Group two ప్రిపరేషన్లో పాలిటీ చదివేటప్పుడు కొంచెం ఎనాలిసిస్గా చేసి చదవల్ల. నేనైతే గిన ఇది లక్ష్మీకాంత్ ప్యారలాల్ టాటా మెక్డ్రాల్ వాళ్ళది తీసుకున్నాను. ఇందులో బాగా ఎలాబరేటెడ్గా ఉంటుంది. మీకు నచ్చితే కూడా ఇది కూడా ఫాలో కావచ్చు. ముఖ్యంగా నేను చ చదివిన దాంట్లో ఒక బిట్టు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పార్లమెంట్లో భారత రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టేటప్పుడు రాష్ట్రపతి అనుమతి అవసరమా లేదా అనేది నా పాయింట్. బాగా ఆలోచించి చదివితే రాజ్యాంగ సవరణ బిల్లుకు రాష్ట్రపతి ముందస్తు అనుమతి అవసరం లేదండి. అలాగే ఈ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్రపతి ఖచ్చితంగా దీన్ని ఆమోదించి తీరాలి, వెనక్కి పంపించే ఛాన్స్ అయితే లేనే లేదు. అంటే ఈ రూపంలో ఏమన్నా బిట్లు అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే రాజ్యాంగ సవరణ బిల్లులు ముందస్తు అనుమతి తీసుకోవాలా లేదా అని, లేదా పార్లమెంట్ ఆమోదించిన తర్వాత రాష్ట్రపతి తిప్పి పంపచ్చా లేదా తన వద్దే పెట్టుకోవచ్చా అని కూడా అడగవచ్చు. కొంచెం ఈ ఇట్లా విషయాల మీద త్రీ సిక్స్టీ డిగ్రీలో మీరు బాగా ఆలోచించి ప్రిపేర్ కావండి. పాలిటీ సబ్జెక్ట్ తక్కువగానే కనపడుతుంది, దాన్ని విశ్లేషణ చేస్తే చాలా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అంటే ఈ బుక్కు కొన్నా కానీ కొంచెం ఎలాబరేటెడ్గా చదివితే చాలా బాగుంటుంది, అర్థమైనట్లే ఉంటుంది. తామరాకు మీద నీటి బొట్టు వల్లే చదివిన సేపు అర్థమవుతుంది, మళ్ళీ బిట్స్ ప్రాక్టీస్ చేస్తే గిన అసలు అర్థం కానట్లే ఉంటాయి. సో ఇటువంటి విషయాల్ని ఎప్పటికప్పుడు నాకు ఇంపార్టెంట్ అనిపించింది ఉండేటివి నేను యూట్యూబ్ ద్వారా షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే గిన లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ simhapraveenkumar.